ఓన్లీ డీటాక్స్ వాటర్ వల్ల కేజీలు కేజీలు బరువు తగ్గడం ఉండదని నేను చాలాసార్లు చెప్పాను. కానీ బ్యాలెన్స్డ్గా ఫుడ్ తీసుకుంటూ డీటాక్స్ వాటర్ని ఇంక్లూడ్ చేయడం వల్ల మంచి రిజల్ట్స్ ఉంటాయి. అలాంటి డీటాక్స్ వాటర్ని ఇప్పుడు ఒకటి చేసి చూపిస్తాను, చూడండి.
ఈ డీటాక్స్ వాటర్కి కావాల్సిన పదార్థాలు: అర స్పూన్ సోంపు అండి, చిన్న అల్లం ముక్క, అరంగుళం అల్లం ముక్కని దంచి పెట్టుకోండి, ఒక పది పదిహేను పుదీనా ఆకులు, లెమన్ సరిపడుతుంది అనుకుంటే వాడుకోండి, లేదా లెమన్ని స్కిప్ చేసేయండి, లేదా అర అర ముక్క వాడుకోండి, లేదా కంప్లీట్ లెమన్ అయినా వాడుకోవచ్చు. ముందుగా మనం ఒక గ్లాస్ వాటర్ పెట్టుకున్నాము, అవి మరుగుతున్నాయి. ఆ వాటర్లో ఇవి యాడ్ చేసేసుకుందాం. అన్నిటినీ శుభ్రంగా వాష్ చేసుకోండి ఒకటికి రెండు సార్లు. ఇప్పుడు గ్లాస్ వాటర్ వేసాం కదా, ఇవి మరిగి మనకి అర అర గ్లాస్ రావాలి, అంతవరకు మరిగించుకుందాం. యాక్చువల్లీ ఇందులో తేనె కలుపుకుంది అయితే సూపర్ ఉంటుంది. బట్ వెయిట్ లాస్ కోసం అయితే నో తేనె, ఎంత ప్యూర్ అయినా సరే తేనె అయితే యూజ్ చేయొద్దు. వెయిట్ లాస్ కోసం కాదు, హెల్తీగా తాగుతాం అనుకున్న వాళ్ళు ప్యూర్ తేనె దొరికితే తీసుకోవచ్చు. దీంతోపాటు తేనె ఒక స్పూన్ వేసుకొని చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుంటుంది. సోంపు ఫ్లేవర్, లెమన్, అల్లం చాలా మంచిగా అనిపిస్తుంది. మీరు కష్టం లేకుండా ఇష్టంగా తాగొచ్చు. ట్రై చేసి చూడండి.